నుంచి ప్రారంభమైపోతాయా? అంటే మహిళలకు పదిహేను వందలు గాని, లేదంటే యాభై ఏళ్ళకే ఆహ్, పింఛన్ గాని, ఈ వీళ్ళ హామీయే కదా!
లేదు కదా, వచ్చే నెలలోకి అన్న క్యాంటీన్లు ఒకటి బిగిన్ అవుతాయి.
హ్మ్. ఆహా! హ్మ్.
అన్న క్యాంటీన్లు మూడు వందలు, అది కూడా మూడు వందలు కూడా కాదు, రెండు వందలు బిగిన్ అవుతాయి.
ఆహా!
ఇంకో వంద అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, అవి ఇంకో వంద కలిపితే ఆ తర్వాత నెలకి సెట్ అవుతాయి.
రెండు వందల ఏడు క్యాంటీన్‌లంట మొత్తం. హ్మ్. అది సెప్టెంబర్‌కన్నట్టున్నారు గదా! ఈ రెండు వందల ఏడు క్యాంటీన్‌లు.
అదే కాబట్టి టోటల్గా ఇదైతే వచ్చే నెలలోకి బిగిన్ చేయడానికి చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏదో ఒకటి జరుగుతున్నది అన్నటువంటి దాన్ని ప్రిపేర్ చేస్తారు.
హ్మ్.
ముందు అన్న క్యాంటీన్లు రెండు రెడీ అవుతాయి, ఆ తర్వాతన నెక్స్ట్ స్టెప్ ఏంటి అన్నటువంటి దాని దృష్టిగా ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా అయితే మొత్తం వ్యవహారం రన్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది.
హ్మ్.
ఈ లోపు ఏంటంటే ఒకటి jagan ప్రభుత్వం నాశనం చేసేసింది అన్నటువంటిది రెగ్యులర్ విమర్శ ఉంటుంది.
చె చెప్తారు. ఆ! ఖచ్చితంగా. హ్మ్.
దాంతో పాటుగా ఈ అప్పుల పరంగా తీసుకోక తప్పలేదు, ఆయన నాశనం చేశాడు కాబట్టి వడ్డీలు కూడా కట్టాల్సి వస్తుంది, అప్పు కట్టాల్సి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అప్పు తీర్చడానికి అప్పు, ఇంతకుముందు చంద్రబాబు గారి దాని ఇంట్లో తీసుకున్న అప్పు కూడా ఈయన అప్పే తీసుకునే కట్టింది, అదే జరుగుతుంది.
హ్మ్. అంతే గదా! హ్మ్.
అప్పుడు ఎంత తీసుకున్నారంటే ఎక్కువ తీసుకున్నారని వీళ్ళు అంటారు, వీళ్ళు ఎక్కువ తీసుకున్నారని వాళ్ళు అంటారు.
హ్మ్.
ముందు ఆర్థిక శ్వేతపత్రం రిలీజ్ చేస్తారు కదా, ఒక క్లారిటీ వస్తుంది, పదకొండు లక్షల కోట్ల పన్నెండు లక్షల కోట్ల ఎంత అనేటటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
అదే జరిగింది అనుకోండి అసలు అప్పే పుట్టదు.
అంతేనా? హ్మ్.
పదకొండు లక్షల కోట్ల అప్పు ఉంటే కనుక, ఏ ఐదారు లక్షల కోట్లు ఉంటే అప్పు పుడుతుంది, పదకొండు లక్షల కోట్లు ఉంటే కనుక అప్పు పుట్టడం కష్టం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అసలు లెక్క ఏంటి అనేటువంటిది ఒక రెండు నెలలు అయితే కానీ.